100% గ్యారంటీ. ఎక్స్పైరీ డేట్ ఉంటది, దాని టైం ఉంటది. మంచి ఐటమ్ అమ్మడం మన లోకల్ తెలుసు. మన సంపాదన మొత్తం కూడా మార్వాడీలకు తరలిపోతుంది 100% ఇది. ఇప్పటికే 50% ఆక్రమించేసారు. ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మన జీతాలు లేక పనిచేయాల్సి వస్తుంది. మన గుమస్తాలు కూడా ఉండరు వీళ్ళ దగ్గర. ఏం చూస్తున్నావు? వీళ్ళని కూడా తీసుకోరి. ఇవి ఏదన్నా నాకు చిన్న సంఘటన జరిగితే వీళ్ళ వల్లనే ఆ ప్రాణాపాయం కూడా. ఆ చూస్తున్న చూసినావు మనిషి ఎట్లా చెప్తుండో, చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను. ఇదే కాకుండా బయట ఆయిల్స్ మొత్తం డూప్లికేట్ వస్తున్నాయి. బయట సమోసాలు కూడా తింటున్నారు, జిలేబీలు కూడా తింటున్నారు. అవి తర్వాత ఎన్నో అనారోగ్యాలకు దారితీస్తాయి. చాలా రోజుల నుంచి చూస్తున్నా నేను. చిన్న వ్యాపారాలు మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. మా ఫ్రెండ్ ఇగో తిరుమల రావాలి, తిరుమల అని మొన్న కొన్నాడు. నిన్న వచ్చి అడిగితే ఒరిజినల్ అంటాడు ఇది.
మొత్తం దోపిడీ, మొత్తం దోపిడీ.
ఇదే కాదు, మొన్న రీసెంట్లీ లక్ష్మీపూర్ లో మా దోస్తు ఒక ఆయన 2 సంవత్సరాల కింద వీళ్ళ దగ్గర ఎలక్ట్రికల్ ఐటమ్ కొన్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొన్న కన్స్ట్రక్షన్ చేసి అక్కడ కొనకు వేరే కాడ కొను అని అంటే వేరే కాడ తీసుకున్నాడు ఐటమ్, కంపెనీ బిల్ ఇచ్చిండు. ఆయన దగ్గర 2 సంవత్సరాల కింద కొన్న ఐటమ్ మొత్తం ఫెయిల్ స్విచ్లు. వీళ్ళ దగ్గరికి వచ్చి అడగలేము మనం, ఎందుకంటే మన భాష రాదు, నాకు సంబంధం లేదు అంటాడు.
అసలు ఏం జరిగింది?